తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆయన చెప్తున్నాను, ఆ జీవోలో పదిహేడులో గెలిచాము, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాము. అర్థం చేసుకోండి. అంటే ఆ జీవోని చాలా సార్లు గెలిచినాం. మొన్న ఓడిపోయింది, కోర్టులో ఓడిపోలేదు, ప్రభుత్వం దగ్గర ఓడిపోయింది. కోర్టులో కేసు అట్లాగే ఉంది. ప్రభుత్వం అన్నిసార్లు గెలిచినా కూడా ఓడినాం. కానీ ఇప్పటికీ మేము ఆ విషయం మీద వెనక్కి తగ్గలేదు. మా స్థాయిలో మా స్థాయిలో ఎవరైతే పదోన్నతులు పొందులో ఖచ్చితంగా మిమ్మల్ని రివర్స్ తీసుకొస్తామని చెప్పేసి ఛాలెంజ్ చేసి ఇంకా ఉద్యమంగా మీకు నిన్న మొన్న వ్యతిరేక స్టేట్మెంట్లు వచ్చినాయి, వ్యతిరేకంగా కాదు అని కాదు అనేది దాన్ని మర్చిపోండి. ఇప్పుడు మేము గెలిచిన వాళ్ళమే ఓడి ఉద్యమాలు చేస్తున్నాం. అంటే మా చేతులకి వెళ్ళి పోయినా కూడా ఉద్యమాలు చేస్తున్నాం. ఇంకా మీరు అడుగులు వేస్తున్నారు కనుక వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ముందడుగు వేయండి, మీరు అనుకున్నది సాధించి తీరండి. మీరు ఒక్కొక్కరు కనికలా జాతి కొరకు జ్వలిస్తా, జాతి హృదయ స్పందనం విమల భావ సంగీతం, నేతాజీ జీవకణం నవజీవన సోపానం, నవజీవ ప్రమిదలోని కనికలా జాతి కొరకు నా జాతి కొరకు జీవిస్తా. అట్లా మీరు ఒక్కొక్కరు ఫీల్ కావాలి మీ కొరకు మీరు.
అటువంటి ఉద్యమంలో ముందుకు వెళ్తున్నారు కాబట్టి మనం ఇప్పుడు తొలి అడుగులే ఉన్నాం కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి ఉద్యమం చేయాల్సిందని మనలో ఉద్యమ స్ఫూర్తి నింపినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. పిఆర్టీయు ప్రధాన కార్యదర్శి గారు సార్ కూడా స్వాగతం పలుకుతున్నాం. సార్ చాలా రావడం చాలా సంతోషంగా ఉంది సార్. సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్నటువంటి నిరవధిక సమ్మె ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజుకు చేరుతూ ఉంది. అన్ని సంఘాల మద్దతు వస్తున్నాయి. జిల్లాలో ఉన్నటువంటి సంఘాలు ఇక్కడ వచ్చి మాకు మద్దతు తెలుపుతూనే మళ్ళీ అక్కడ వెళ్ళేసి పాఠ్యాంశాలు బోధిస్తున్నారు. దయచేసి మీ యొక్క తీసుకొస్తున్నాం. గట్టిగా చెప్పండి మేడం. జై సమగ్ర శిక్ష.
మీరు ఈ ఉద్యమం మనం చేయడం చాలా లేట్ అయినా కానీ మీరు ముందుకొచ్చి మొక్కై వంగని వానై వంగని అన్నట్టు మనోధైర్యంతో ఇరవై తొమ్మిదో రోజుకు తీసుకురావడం చాలా సంతోషం. ఇలాగనే మీరు భయపడకుండా ఇంకా ముందుకు పోతే మన కోరికలు నెరవేరే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మీరు ఇప్పుడు అడగకుంటే మనం ఎప్పటికీ అడగలేము. మీ జీవితాలు ఇట్లనే అన్యాయం ఏం లేదు, ప్రభుత్వానికి ఏం నష్టం లేదు. కాబట్టి ప్రభుత్వంలో మీరు కూడా ఒక భాగస్వాములే. విద్యా వ్యవస్థలో ముందుకు తీసుకుపోవడానికి మీ పాత్ర చాలా కీలకంగా ఉన్నది. మీకు చేయడం చాలా, మీకు ఇన్ని రోజులు ఆపడం కూడా చాలా అన్యాయంగా నేను ఖండిస్తున్నాను.
నేను ఇన్ని రోజులు కన్ను ఆపరేషన్ చేయడం వల్ల నేను బయటకు రాలేకపోయినాను. అందుకే ఈ రోజైనా నా మిత్రుల్ని అందరినీ, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల్ని కలవాలని వచ్చినాను. ఖచ్చితంగా త్వరలోనే తాత్కాలికంగా అక్కడక్కడ ఏదైనా చేసినా వ్యవస్థ కోసం, పిల్లల కోసం చేస్తున్నట్టు కానీ పరిపూర్ణమైన మద్దతు పిఆర్టీ అయితే మీ మేము మీ అందరితో కలిసి పనిచేసారు కాబట్టి మీరు వేరు మేము వేరు అని భావన ఎప్పుడు చూడలేదు. కాబట్టి మనం అందరం ఒకటే విద్యాశాఖలో పనిచేస్తున్నాం కాబట్టి.
Thank you sir. చాలా చాలా రోజుల తర్వాత సార్ వచ్చారు మన మధ్యలోకి. సార్ కంటి ఆపరేషన్ ఉందని క్షమించమని చెప్పాడు సార్. మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే అన్ని మండల కమిటీలు కూడా బాధ్యతలు తీసుకుంటున్నాయి. నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలందరికీ కూడా పదే పదే మేము తాపత్రయపడుతున్నాం, మనవి చేస్తున్నాం. మేము చేసేది పిల్లల కోసమే, మీరు చేసేది కూడా పిల్లల కోసమే. ఇన్ని రోజులు పాఠశాలలో ఉన్న పిల్లల కోసం మేము పనిచేసినాం. మాకు చాలీ చాలని వేతనాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు మేము రోడ్డు మీకు రావాల్సిన పరిస్థితి ఉంది. దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి పంతొమ్మిది వేల మూడు వందల అరవై ఉద్యోగుల కుటుంబాలను రక్షించాలంటే ఆ పిల్లల్ని వదిలిపెట్టేసి ఈ రోజుకి వచ్చినాం. దయచేసి మా పొట్ట కొట్టద్దని మేము మండల కమిటీల నుంచి, జిల్లా కమిటీ నుంచి, రాష్ట్ర కమిటీల నుంచి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఆ పదే పదే మేము రానున్న
ముందే ఒకటి అనుకున్నాం. ఏమనుకున్నాం అంటే ఒకళ్ళ శాఖలో ఇంకోళ్ళు జోక్యం చేసుకోవద్దు అనుకున్నాం. అందుకొరకు నేను దాన్ని మాట ఇవ్వలేను. ఒకవేళ మాట ఇస్తే నేను నాకు చెడ్డ పేరు వస్తుంది, మీకు చెడ్డ పేరు వస్తుంది, మీకు.
నేను సమ సమగ్ర శిక్ష ఉద్యోగిని. నేను కేజీబీవీ ముప్కల్ స్పెషల్ ఆఫీసర్ని. మా ఈ నిరవధిక సమస్య సమ్మె కొనసాగుతుంది ఇరవై తొమ్మిదవ రోజు. అయినా కూడా ప్రభుత్వానికి నిమ్మకు నీరెట్టినట్లు ఉన్నది. ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి సమాచారము అందుతలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఆడబిడ్డలమే, చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని వచ్చి మేము ఇక్కడ సమ్మెలు చేస్తున్నాము. ప్రభుత్వానికి ఏ కొంచెం కూడా మా పైన చూపు కనికరించడం లేదు. ఇన్ని రోజులుగా సమ్మెలు చేస్తున్నాము. మరి మేము చేసే సమ్మె సమ్మె అన్నిట్లో కూడా న్యాయం న్యాయపరంగానే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా న్యాయపరంగానే ఉంది. గౌరవనీయులైన సీఎం గారు మాకు మాట ఇచ్చిన ప్రకారమే మేము అడుగుతున్నాము. మరి ఆ మాట ఇచ్చి మర్చిపోయారా సీఎం గారు? మా సమ్మెతోటి మేము గుర్తు చేస్తున్నాం. ఇప్పటికన్నా కొంచెం గుర్తు చేసుకోండి. సంవత్సరం కిందట మీరు ఏ మాట ఇచ్చిండ్రో అది గుర్తు చేసుకోండి. మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామన్నారు. ఇప్పుడేమంటున్నారు? రెగ్యులరైజ్ చేసే అవకాశాలు లేవు అంటున్నారు. సరే, అయినప్పటికీ మాకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనము కా ఇవ్వాల కదా, ఆ రకంగా ఆలోచిస్తలేరు. మీరు ఎందుకు ఎందుకు ఇంత నెగ్లెన్సీ చూపిస్తున్నారు మా పట్ల, మాకు అర్థమైతలేదు. మేమందరం కూడా ఆడబిడ్డలము, ఈ తెలంగాణ రాష్ట్రానికి ఆడబిడ్డలము. ఒక ఆడబిడ్డని ఇంత అగౌరవపరచడము ప్రభుత్వానికి మంచిది కాదు. ఇది నేను హెచ్చరిస్తున్నాను ప్రభుత్వాన్ని. ఇలా చేయడం ఏమాత్రము సమంజసం కాదు. కాబట్టి మా న్యాయబద్ధమైన కోరికలను తప్పకుండా సీఎం గారు నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాము. జై సమగ్ర శిక్ష, జై జై సమగ్ర శిక్ష.
బాబు, నేను జిల్లా సాంస్కృతిక శాఖ కార్యదర్శిని. మేము సమ్మె చేస్తున్నాం, ఇరవై తొమ్మిది రోజులైంది. కానీ ప్రభుత్వము రోజుకొక మాట మాట్లాడుతుంది. అక్కడ ఉన్నటువంటి మినిస్టర్స్ ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, సీతక్క కానివ్వండి, భట్టి విక్రమార్క సార్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా రోజుకొక మాట మాట్లాడుతున్నారు. అది అరవై శాతం నలభై శాతంలో ఉందంటారు, అది ప్రాజెక్టు అని మాట్లాడతారు. ఇవన్నీ ముందు తెలియదా? మాట ఇచ్చేటప్పుడు తెలియదా సీఎం సార్కు? వచ్చి ఛాయ తాగినంత సేపట్లా ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ మీద దుమ్ము పోసిపోయారు. మరి ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ మీద దుమ్ము వాళ్ళే పోసుకుంటున్నారు కదా, ఇది ఎంతవరకు న్యాయము? సీఎం గారు ఇచ్చిన మాట సీఎం గారికి తెలియదా? విద్యాశాఖ ఆయన కిందనే ఉంది, మరి ఆయన అందరికీ న్యాయం చేస్తున్నాడు. మరి సమగ్ర శిక్షలో మేమేం అన్యాయం చేసినాం? మేము ఓట్లు వేయలేదా? అంటే మా ఓట్లు కదా, మేము గెలిపించుకోలేదా? రెండు గంటలు పని చేయమని చెప్పినావు, మేము నాలుగు గంటలు పని చేసినాం. నిన్ను ఈరోజు గవర్నమెంట్ నీకు గవర్నమెంట్లో కూర్చోబెట్టినావు, నువ్వేం చేస్తున్నావు? ఇదేనా న్యాయం? ఆడబిడ్డలు అంత రోడ్ల మీదకి చిన్న పిల్లల్ని పట్టుకొని రోడ్ల మీద కూర్చొని అల్లాడుతున్నారు, అయినా నీ కంటికి కనబడతలేరా? ఏం చేస్తే నీకు కనబడతారు? ఇది పద్ధతి కాదు. కాబట్టి మా విషయంలో తొందరగా నిర్ణయం తీసుకొని మాకు రెగ్యులరైజ్ చేస్తానన్నావు, అది చేసి నీ మాట నిలబెట్టుకో. అయితే నీకు అన్న మాటకు విలువ ఉంటుంది. లేకపోతే వచ్చే వాళ్ళంతా కూడా వాళ్ళు అధికారంలో రావడానికి ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొక మాట మాట్లాడతారని నమ్మకాలు పోతున్నాయి. కాబట్టి దయచేసి మేము చేతులెత్తి జోడించి మీకు తెలిపేది ఏంటంటే, మీరు దయచేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను.
గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి నమస్కార సమగ్ర సమగ్ర శిక్ష ఉద్యోగులందరం కూడా నమస్కరించి చెప్తున్నాము. మాకు మేము ప్రతి ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా ప్రతి ఒక్క అర్హత ఉంది. చక్కటి రిటర్న్ టెస్ట్ తోటి రోస్టర్ పాయింట్లతోటి వచ్చిన వాళ్ళమే ఉన్నాము. మేము న్యాయమైన డిమాండ్ల డిమాండ్లను మాత్రమే కోరుతున్నాము. మేము ఖచ్చితంగా అర్హులమే కాబట్టి మేము చాలా మీ పైన చాలా నమ్మకంతో ఉన్నాము. మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము. సీఎం గారు, మేము గత ఇరవై పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల నుంచి మేము ఈ శాఖలో పనిచేస్తూ ఉన్నాము. చాలా కీలకమైన శాఖ. మేము విద్యాశాఖకి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి శాఖ వాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్. శాఖలో చాలా పనులు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయని కూడా మనం తెలుస్తుంది. మరి ఇలాంటి ఇంత కీలకమైన శాఖ ఉద్యోగులను మీరు ఎందుకు మర్చిపోతున్నారు? ఇన్ని రోజులుగా ఇరవై తొమ్మిది గత ఇరవై తొమ్మిది రోజులుగా మేము రకరకాలుగా మీకు ఈ మా యొక్క రెగ్యులరేషన్ యొక్క అంశాన్ని మీకు తెలియజేస్తూ రకరకాలుగా మేము ఉద్యమిస్తున్నాము. మరి మీరు ఎందుకు మా పైన కరుణ చూపించట్లేదు? పద్దెనిమిది సంవత్సరాల క్రింద ఏదైతే ఎంత జీతాన్ని ఎంత వేతనాన్ని పొందుతున్నామో ప్రస్తుతం కూడా మేము అదే వేతనాన్ని పొందుతున్నాము. మరి బయట జీవన వ్యయం కూడా పెరిగిపోయింది. మరి మా జీతాలలో ఎలాంటి మార్పు రాలేదు. మరి తప్పకుండా మీరు మా యందు దయతలచి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయగలరని ప్ర మీకు పాదాభివందనాలు చేస్తున్నాము సార్. Thank you.